శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు ఈ Karkataka rasi వారికి ఈ నెలలో అష్టమ స్థానంలోకి ధనాధిపతి రవి ప్రవేశించడం అన్నది ఒక విధంగా ఆకస్మిక ధనలాభం వచ్చినప్పటికీ కూడా కొన్ని పాత విషయాలు, గతంలో చేసిన పొరపాట్లు వెలుగులోకి రావడం వల్ల కొన్ని అపవాదాలు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ అధికారుల వల్ల కొన్ని విమర్శలు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అనుకోకుండా కొన్ని మార్పులు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అయితే అనూహ్యంగా మీకు గతంలో పోగొట్టుకున్నటువంటి పదవి కానీ, లేదా మీకు పెద్దవారి ద్వారా వారసత్వంగా వారు చేసినటువంటి ఉద్యోగం కానీ పదవి కానీ మీకు రావాల్సి ఉంటే అది ఈ సమయంలో కొంతవరకు మీకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏదైనా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు ఈ Karkataka rasi వారికి ఈ నెలలో ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా మనకి గత కొంతకాలంగా నడుస్తున్నటువంటి ఈ అష్టమ శని ప్రభావం వల్ల చాలా వరకు మనకి ఈ మార్చి నెలాఖరుతో అష్టమి శని ప్రభావం నుంచి బయటపడుతున్నారు కాబట్టి మరి వెళ్ళిపోయే ముందు శని మంచి చేసే విధంగా ఈ గ్రహస్థితి ఏమవుతుందంటే ఒకసారి మీకు ఏదైనా చిన్న పనిష్మెంట్ లాగా ఇచ్చి పోగొట్టుకున్న ఉద్యోగం కానీ పదవి కానీ తిరిగి మళ్ళా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే చాలా వరకు మీకు కొద్దిపాటి పెనాల్టీతో అవి మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కొద్దిగా చెడు జరిగినప్పుడు కూడా ఓవరాల్గా మీరు మీ యొక్క చికాకుల నుంచి, కష్టాల నుంచి అతి తొందరలో బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా గురువు మీకు గత కొంతకాలంగా లాభస్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రగమనంలో ఉండడం వల్ల చాలా ఫలితాలు చేయిదాకొచ్చి ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అటు రుణ ప్రయత్నాలు కానీ, మీకు రావాల్సినటువంటి ధనం కానీ, పెద్దవారి ద్వారా రావాల్సిన ఆస్తి కానీ చాలా వరకు ఆగిపోయి ఉంటుంది. మరి ఈ సమయంలో ఫిబ్రవరి 4 తర్వాత కంపల్సరీగా మీకు రావాల్సినటువంటి ధనం కానీ పదవి కానీ మీ చేతికి రావడం జరుగుతుంది. అలాగే ఇంతకాలంగా మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలకి, పూజలకి, నోములకి, జపాలకి తగినటువంటి ఫలితం ఈ నెల 4వ తారీఖు తర్వాత గురుగ్రహ అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలన్నీ కూడా 100% సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంచుమించుగా ఇక్కడ ఉన్నటువంటి గురువు ఇంకా 4 నెలల పాటు మీకు లాభస్థానంలో ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా 100% దాని నుంచి బయటపడే విధంగా ఎవరో ఒకరు చివరి నిమిషంలో మిమ్మల్ని సహకరించి ఆ గండం నుంచి, ఆ కష్టం నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు మరి ఇక కుజుని యొక్క స్థితి గమనించినప్పుడు ఇంచుమించుగా ఈ నెలంతా కూడా 12వ స్థానంలో కుజగ్రహ సంచారం జాతకుడి వృత్తిలో ఎక్కువ ఒత్తిడి ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే మరి కొంత ధనాన్ని మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ సహాయపడవలసి ఉంటుంది. అలాగే ఉద్యోగరీత్యా తప్పనిసరిగా కొన్ని మార్పులు ఈ నెలలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలంగా ఉన్నటువంటి రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. ఆర్థికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా చాలా వరకు ఈ నెలలో ఈ భూములకు సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సెటిల్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వ్యయస్థాన స్థితి వల్ల మీ వ్యక్తిగత ఆలోచనలకి, అవసరాలకి, వ్యసనాలు అనుకోవచ్చు, లేదంటే మీ యొక్క హ్యాబీ అనుకోవచ్చు, దాని కొరకు కొంత ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క పిల్లల యొక్క విద్య కొరకు, వారి యొక్క అభివృద్ధి కొరకు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఇదే సమయంలో ఏదైనా గృహాన్ని కొనడం కానీ, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం కానీ, విదేశ వ్యవహారాల్లో విదేశ ప్రయత్నాలు ఫలించడం, దాని కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా మొత్తం మీద 12వ స్థానంలో ఉన్నటువంటి యోగకారకుడైనటువంటి కుజుడు చాలా వరకు ఈ నెలలో ఆర్థిక పరంగా మీ చేత ఎక్కువ మొత్తాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. అది కొన్ని సందర్భాల్లో స్థిరాస్తి కొనడానికి కూడా అవకాశం ఉంటుంది. బట్ ఇది కొంతవరకు మంచిగానే మనం అనుకోవాలి. ముఖ్యంగా మరి శుక్రుడు రాహుతో కలిసి భాగ్యస్థానంలో ఉండడం వలన చాలా వరకు వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. అయితే ఈ వివాహ విషయంలో ఏదైనా ప్రేమ వివాహాలు, ఇంటర్ క్యాస్ట్ వివాహాలు చేసుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీ యొక్క వివాహ ప్రయత్నాలు, ప్రేమ వివాహాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత తర్వాత ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఏదో ఒక శుభకార్యం మీకు ఈ నెలలో మీ యొక్క ఏజ్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే విదేశ అవకాశాలు కూడా ఈ నెలలో ముఖ్యంగా మీకు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.